Hi friends, welcome to Amma news. Kandukur పట్టణంలో హరిణి హాస్పిటల్లో మంగళవారం దారుణం చోటు చేసుకుంది. కొంతమంది hijraలు దసరా మామూలు కోసం అడగటం కోసం వచ్చి హాస్పిటల్ సిబ్బందిపై దౌర్జన్యం చేశారు. హాస్పిటల్ సిబ్బందిని దారుణంగా కొట్టిన ఘటనలు సీసీ కెమెరాల్లో వైరల్ అయ్యాయి. ఇప్పుడు ఆ దృశ్యాల్ని మనం ఎక్స్క్లూజివ్గా అమ్మా న్యూస్లో చూద్దాం.
మదరా మదరా నువ్వు చూడాలి ఇంతమంది
కొట్టింది.
అది అది
పాప అమ్మాయి ఇప్పుడే ఇదిగో
అదిగో
తగిలింది,
కుర్చీ, ఇప్పుడు కుర్చీ ఎత్తాను, కుర్చీ అయిపోయింది
ఇంకోసారి తీసివేసిద్ది చూడండి.
అది.
ఆ ప్యాడ్ తగిలింది.
అది తగిలింది బాగా ప్యాడ్ తగిలింది.
ఇంతమంది తెలుసా చిన్నపిల్లలు. నిజంగా మన మొగలు పోతే మొగలు లేపేస్తారు. అసలు అమ్మాయి సామంతులు
బయటకు పోమంటామని, బయటికి నువ్వు ఎందుకు పొమ్మన్నావని స్టార్టింగ్ నా కాడి నుంచి వచ్చిన కానీ ఇంకా గమ్మున ఉన్నారు.
బయటికి పోమంటున్నారు, లేకపోతే కొడతా ఉన్నారు.
అసలు పొమ్మంటే వెళ్ళిపో అంతే కదా, ఇంకెందుకు కదా. అది అది
అది తగిలింది ఒక దెబ్బ తల చిన్నగా బ్లడ్ వచ్చేసింది.
కానీ ఆ చిన్నప్పుడు రక్తం వస్తుంది కదా.
అట్ట తీసుకుని ఇసురేసింది.
చూడు మొత్తం జంప్ అయిపోయాడు కనీసం అక్కడ.
వచ్చాడు.
సరైన కదా నువ్వు మనవా.
వచ్చాడు.
అది కుర్చీ వేస్తున్నారు. అదిగో.
అదిగో
ఏం కొట్టేసాను.
అది తగిలింటే అక్క తల పగిలింది.
బయటకు వెళ్ళి ఫోన్ చేస్తా.
రాస్తానే ఉన్నారు.
సర్కిల్ ఫోన్ చేస్తాను.
పట్టుకొని ఏం చేస్తావు?
చుట్టు పట్టుకుని అమ్మాయి ఇది ఇది లాక్కు ఎక్కడి నుంచి లాక్కుపోతుంది చూడు, గట్టి కొడతారు రే.
అదిగో.
ఈ
చూడు చూడు రా రే,
ఇదిగో నలుగురు.
పక్కన చూడు రే, మీరందరూ పక్కన రా రే, పక్కన చూడు, మీరు ఏం చేస్తారా?
చూడు రా.
కొంతమంది కొడుతుంది మన ఎంత మనుషులు మీరు. పాప ముసలాన్ని అరుస్తుంది నుంచి.
బయటికి పోయి సారు పోయి నెట్టాడంటరా పైనుంచి కిందకి వచ్చి.
అదిగో ఈడ్చుకొని అది క్యాంప్ 2లో కనపడింది, ఈడ్చుకొని.
చూడు అక్కడ అమ్మాయి అక్కడి నుంచి లాక్కుపోతుందా.
ఇప్పుడు బయట క్యాంప్ పెట్టండి సరిపోద్ది.
ఇదేం కాదు.
అప్పుడు క్యాంప్ 4 పెట్టండి.